బాబాయ్ గారు నమస్కారం అండి.
వెంకటరమణ కాలనీ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది బాబాయ్.
ఇటు పంచలింగాలకు వెళ్ళే రోడ్డు వైపుగా వెళ్ళొద్దాం, వస్తారా? రోడ్డు వేస్తున్నారండోయ్. మరి ఇటు సర్వీస్ రోడ్ నుంచి అలా వెళ్తూ వెళ్తూ మాంటేసరీ రోడ్డు వైపుగా ఇలా 200 మీటర్లలో ఉండేదే కూర్మం ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారి ఆద్య వెంచర్ అండి. కూడా అప్రూవ్డ్ అండి. వెంచర్ మొత్తం 40 ఫీట్ల బీటీ రోడ్లు బాబాయ్. ఓపెన్ ప్లాట్లలో 3 సెంట్లు, 3.44 సెంట్లలో ఈస్ట్ వెస్ట్ ప్లాట్లు ఉన్నాయి బాబాయ్. వినూత్నంగా యూత్కి వాకింగ్ ఏరియా, ఎక్కడ చూసినా పచ్చదనం పరవశిస్తూనే ఉంటుంది. మరి ఆధ్యాత్మికంగా రాశివనం. మరి గృహముల విషయానికి వస్తే సాధారణంగా 30-40 సైజులు ఉంటాయి బాబాయ్. ఇక్కడ అన్ని 33-40 సైజులు అండి. లోపలికి వెళ్ళి చూద్దాం రండి బాబాయ్. ఇది హాల్, విశాలంగా ఉంది కదా. పక్కనే భగవంతుని సన్నిధి. ఓపెన్ కిచెన్ బాబాయ్. కామన్ వాష్రూమ్కి ఇటు పక్కనే master bedroom with attached washroom. మరి ఎదురుగానే ఉంటుందండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. అది బాబాయ్ సంగతి. మర్చిపోయా చెప్పడం, మూడో పార్క్ ఉందండి. ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఉంది. వెంచర్ మొత్తం 6.15 ఎకరాల్లో ఉందండి. మరి మరిన్ని విషయాల కోసం ఇటు విశాల్ మార్ట్ వైపు వచ్చినప్పుడు ఆఫీస్కి రావడం మర్చిపోకండి.